ఫోటోలు, స్క్రీన్ షాట్లు, ఈ లైవ్లు ఏదైనా చూడండి. కానీ మళ్ళీ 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 ఈ రాష్ట్ర చరిత్ర ఒక వైపు నుంచి మరోవైపు మారుతున్న ఘట్టాన్ని మీరు వదులుకోవద్దు. నెక్స్ట్ సార్, తూర్పుగోదావరి జిల్లా జన సైనికుల బలంతో వెనకాల ఉన్నటువంటి రథంతో వాళ్ళు పరిగెడుతుంటే ఆ రథం ఇటువైపు పరిగెత్తి మొత్తం ఉన్నటువంటి పంతొమ్మిది నియోజకవర్గాల్లో తూర్పుగోదావరి జిల్లా మొత్తం వెతికి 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 జల్లెడ పట్టి ఈ నియోజకవర్గం గెలుస్తుందా, ఈ నియోజకవర్గం గెలుస్తుందని వెతికి పెడితే పద్దెనిమిది నియోజకవర్గాలు కనపడలేదండి. కేవలం ఒక్క నియోజకవర్గం, అది కూడా టఫ్ ఫైట్లో ఉంది. చెప్తాను మీకు ఆ నియోజకవర్గాలు టఫ్ ఫైట్లు ఏంటి, దాంట్లో ఏంటని. సో అది కూడా ఎంతో ఆలోచించి ఆ ఒక్క నియోజకవర్గం YSRCP గెలుచుకోవడానికి ఆస్కారం ఉందని వేస్తే పంతొమ్మిదిలో కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే గెలుచుకునేదానికి మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో YSRCP కి అవకాశం ఉందండి. గెలుపు గుర్రాలు చాలా ఫాస్ట్గా కూటమి వైపు పరిగిస్తున్న జిల్లాల్లో మొట్టమొదటిగా వచ్చేది తూర్పుగోదావరి జిల్లా. Next sir. అలాగే ఇక్కడ కూటమి నుంచి మీకు టీడీపీ పోటీ చేస్తున్నటువంటి పదమూడు నియోజకవర్గాలు, అంటే ఇందాక మీకు చూడంగానే అర్థమవుద్ది, ఒక నియోజకవర్గం YSRCP కైవసం చేసుకునే దానికి ఆస్కారం ఉంది. అలాగే పదమూడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా టీడీపీ పన్నెండు నియోజకవర్గాలు నైంటీ పర్సెంట్ రేట్స్తో పన్నెండు నియోజకవర్గాలు గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఇందులో ఖచ్చితంగా జన సైనికులు బలం, అలాగే టీడీపీని బలించి సమర్థించే వాళ్ళు కలిసి ముందుకెళ్లడం వల్ల ఈ రిజల్ట్స్ వస్తున్నాయి. కూటమి బలంతోనే ఈ విజయాలు వాళ్ళకు వస్తున్నాయి ఖచ్చితంగా. Next sir. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఐదు సీట్లు పోటీ చేస్తుందండి. అంటే పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఐదు సీట్లు తను తీసుకొని ఐదు చోట్ల కూడా మీకు పదివేల, పదిహేను వేల, ఇరవై వేల, ముప్పై వేల మెజారిటీలు లెక్క పెట్టుకొని అంటున్నారు. కానీ జన సైకిల్ మేము తగ్గము ఇక్కడ అని చెప్పి ముందుకెళ్తున్నారు. ఐదుకు ఐదు మేము గెలుచుకుంటామని గంటా పదంగా నిరూపించే రిజల్ట్స్. ప్రీ పోల్ కంటే పోస్ట్ పోల్ చూశాక చాలా మెజారిటీలు పదివేలు అనుకున్న ఇరవై వేలు, ఇరవై వేలు అనుకున్న నలభై వేల మెజారిటీలు వెళ్ళిపోతున్నాయి. మీరు చూసి షాక్ తినడం తప్పితే, ఆలోచించడం తప్పితే, విస్మయానికి గురవడం తప్పితే మనం చేసేదే లేదు. Next sir. ఇది ఒక్క ప్రతి ఒక్క నియోజకవర్గం చెప్పేదానికి వంద రకాలుగా ఆలోచించి చెప్తున్న డేటా అండి. ఎందుకంటే ఒక్క నియోజకవర్గం బీజేపీ కంటెస్ట్ చేస్తుంది, ఆ ఒక్క నియోజకవర్గం కూడా ఖచ్చితంగా బీజేపీ వైపు మళ్ళీ దానికి ఆస్కారం ఉంది. బీజేపీ కంటెస్ట్ చేస్తున్న దగ్గర ఖచ్చితంగా వైసీపీ గెలిచిపోతుందని ఒక అపోహలో ఉండేవాళ్ళండి. బీజేపీకి ఎవరు ఓట్లు వేస్తారు, కమలానికి ఎవరు ఓట్లు వేస్తారు, అసలు కమలం గుర్తు తెలియదు, సైకిల్ అయితే గుర్తు తెలుస్తుంది, లేకపోతే గ్లాస్ అయితే గుర్తు తెలుస్తుంది. వెయ్యాలనుకునేవాడు గుర్తుని గుర్తు పెట్టుకొని వెతుక్కొని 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 వేస్తాడు సార్. వేయకూడదనేవాడు మొదటి నెంబర్లో ఉన్నా కానీ కిందకి వెళ్తాడు, కానీ వేయకుండా ఉండడు. వేయాలనుకుంటే ఏ గుర్తుగానే వెతుక్కొని వెతుక్కొని వేస్తాడు. అది కార్ అయినా, సైకిల్ అయినా, గ్లాస్ అయినా, ఏదైనా వేయాలనుకుంటే వెతుక్కొని వేస్తాడు. అది మారుతున్న కాలానికి వస్తున్నటువంటి మార్పు. అలాగే నెక్స్ట్ జిల్లా సార్, పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా గురించి సహజంగా తెలియని వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటాయి, కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేనుకు పదిహేను గంటా పదంగా ఖచ్చితంగా కూటమి వంద శాతం గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క సీటు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది నా నెంబర్ మీద కాన్ఫిడెన్స్ సార్, మీ చప్పట్ల కోసం కాదు. సో బట్ మీ ఆనందాన్ని నేను అర్థం చేసుకోగలను. పదిహేను నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూటమి పదిహేనుకి పదిహేను చోట్ల గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది. ఒక్క చోట కూడా రాసి పెట్టుకోండి, my mark my words. ఈ రాష్ట్రం నివ్వెరపోయే రిజల్ట్స్ రాబోతున్నాయి. మార్క్ my words, పదిహేనుకి పదిహేను నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి కైవసం చేసుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఇకపోతే చూద్దాం సార్, ఏ నియోజకవర్గాల్లో ఎలా ఉందనేది, ఎవరెవరు కంటెస్ట్ చేశారనేది చూద్దాం, ఏ పార్టీకి ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ టీడీపీ కంటెస్ట్ చేసినటువంటి తొమ్మిదికి తొమ్మిది, ఒక్క నియోజకవర్గం కూడా డౌట్ ఉండాల్సిన అవసరం లేదు. తొమ్మిదికి తొమ్మిది కైవసం చేసుకుంటుంది. నెక్స్ట్ సార్, పశ్చిమ గోదావరి జిల్లా ఆరుకు ఆరు నియోజకవర్గాలు, ఒక్క నియోజకవర్గం కూడా పదివేలు. మీరు మార్క్ ఈ పదిహేను నియోజకవర్గాలు మెజారిటీలు వేసుకోండి సార్. కేకే అనేవాడి గురించి గుర్తుపెట్టుకోండి, ఏం చెప్తున్నాడు రాసి పెట్టుకోండి. పదిహేను చోట్ల ఒక్క నియోజకవర్గం కూడా పదివేల మెజారిటీ కంటే ఓట్లు తగ్గి ఓ గెలిచేవాడు ఎవరు ఉండడు. అంటే ఎడ్జ్లో రెండు వేలతో ఓట్లు గెలుస్తారు, మూడు వేలతో గెలుస్తారు, ఐదు వేలు కాదు, పదివేలు తక్కువ మెజారిటీతో గెలిచే ఒక్కరు కూడా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లాలో కనపడరు. ఆరుకు ఆరు చోట్ల కంప్లీట్గా గెలిచేదానికి ఆస్కారం ఉంది సార్. అలాగే మీకు బీజేపీ ఇక్కడి నుంచి ఏవి కంటెస్ట్ చేయలేదు సార్, ఓవరాల్గా జీరో, మొత్తం why టీడీపీ జనసేన మధ్య డివైడ్ అయింది. నెక్స్ట్ జిల్లా సార్ కృష్ణా జిల్లా. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇది సార్. కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉందా, రాజధాని ఎఫెక్ట్ ఉందా అని పొద్దున్న లేచి సాయంత్రం వరకు మీడియాలో నన్ను ఏపుకొని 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 తింటా ఉంటారు క్వశ్చన్లు, ఆ క్వశ్చన్లు తీసుకొని. కృష్ణా జిల్లాలో మీ రాజధాని ఎఫెక్ట్ ఉందా లేదా అనే దానికి సమాధానం ఇదండి. కృష్ణా జిల్లాలో రాజధాని ఎఫెక్ట్ ఉంది అనేదానికి నూటికి నూరు శాతం బలంగా చెప్పేదానికి, మీకు తెలియపరిచేదానికి పదహారులో ఒక్క నియోజకవర్గం కూడా, అంటే కొన్ని రెండు మూడు నియోజకవర్గాలు టైట్ ఫైట్లో ఉన్నాయి, గెలిచేస్తాయని చెప్పి మీకు అందరికీ అభిప్రాయం ఉంటుంది. కానీ పదహారుకు పదహారు జన సైనికులు, టీడీపీ సపోర్టర్స్ అందరూ ముందుకెళ్లడంలో జగన్మో మొత్తం జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత, రకరకాల రీజన్స్ ఉన్నాయి దీంట్లో. సో వీళ్ళందరూ కలిసికట్టుగా ఫ్యాక్టర్స్ పనిచేసి పదహారుకు పదహారు నియోజకవర్గాల్లో కూటమి గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. ఫొటోస్ తీసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకోండి, లైవ్లో చూస్తున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ మర్చిపోవద్దు. కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా అంటే రాజకీయం డిస్కస్ చేయకుండా ఇంకో పాయింట్కి పొద్దున్న లేసి సాయంత్రం వరకు వెళ్ళని జిల్లా ఏమైనా ఉందంటే అది కృష్ణా జిల్లా. Next sir. So already మీరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు, టీడీపీ పోటీ చేసినటువంటి పదమూడు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాలు గట్టిగా గెలుచుకునేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. అది మంత్రి అయినా సరే, మామూలు నార్మల్ పర్సన్ అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినా సరే, టీడీపీ నుంచి వచ్చి వైసీపీకి వెళ్ళినా ఎవరైనా సరే ఇక్కడ పదమూడు నియోజకవర్గాల్లో ఓడిపోవడం ఖాయం. ఎంత పెద్ద మినిస్టర్ అయినా సరే, తోపులు అయినా సరే, పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా సరే, ఏ మినిస్టర్ అయినా సరే, ఎవరైనా సరే ఇక్కడ ఓటమి చవి చూడక తప్పదు.
అలాగే మీకు జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి ఒక నియోజకవర్గం ఖచ్చితంగా మంచి టఫ్ ఫైట్ ఇచ్చి దానికంటే మంచి క్యాండిడేట్ అక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది కాబట్టి ఆ ఒక్క నియోజకవర్గం కూడా, అంటే మొత్తం నియోజకవర్గాలు క్లీన్ స్వీప్ దిశగా వెళ్ళడానికి జనసేన కూడా ఆ ఒక్క నియోజకవర్గం కైవసం చేసడానికి వంద శాతం ఆస్కారం ఉందండి. Next sir. ఇకపోతే బీజేపీ ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి రెండు నియోజకవర్గాల్లో బీజేపీ సహజంగా ఫీలింగ్ ఏంటంటే ఇనిషియల్గా ఉన్నది బీజేపీ కంటెస్ట్ చేస్తున్నట్టు రెండు నియోజకవర్గాలు ఓడిపోద్ది. ఎందుకంటే బీజేపీ గుర్తు ఇందాక చెప్పినట్టుగా ఎవరికి తెలుస్తుంది కృష్ణా జిల్లాలో బీజేపీ ఎందుకు గెలుస్తుందని. ఒక్కసారి కూటమి కట్టి ముందుకు వస్తే అదే కూటమికి మేము సపోర్ట్ చేస్తామని జనాలు కూడా కూటమి కడితే ఆ రిజల్ట్స్ ఇలా ఉంటాయి sir. Thank you. Next sir. రాబోతుంది గుంటూరు మిర్చి. గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాలో పదిహేడు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం కూడా, అంటే ఆల్రెడీ శ్రీకాకుళం క్లీన్ స్వీప్ చేయగలిగింది, విజయనగరం క్లీన్ స్వీప్ చేయగలిగింది, కృష్ణా జిల్లా క్లీన్ స్వీప్ చేయగలిగింది, మనకు గుంటూరు జిల్లా క్లీన్ స్వీప్ దిశగా మారుతుంది. మీకు ఓట్ బ్యాంకింగ్లో ఒక పది శాతం ఇటు నుంచి అటు మారిపోతే, పది శాతం మారిపోతే పది శాతం మీద ఒక్క నియోజకవర్గం గెలిచేదానికి ఆస్కారం ఉండదు సార్. ఒక పార్టీకి అసలు క్లీన్ స్వీప్ అయిపోయిందంటే ఆ పార్టీకి ఓట్లు లేవని కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ముప్పై ఐదు శాతం నలభై శాతం నుంచి కూటమికి మీకు అరవై శాతం గెలిపిందంటే ఏ నియోజకవర్గం ఆపుకోవడం కూడా కష్టం అవుతుంది, డిఫెండ్ చేసుకునే నియోజకవర్గాలు కాదు. పైగా కృష్ణా గుంటూరులో మూలిగే నక్క మీద తాటికే పడ్డట్టు ఇంకా అమరావతిని ఇష్యూ, దాన్ని డిఫెండ్ చేసుకోలే పరిస్థితిలో YSRCP లేదు. సో పదిహేడుకు పదిహేడు ఖచ్చితంగా కూటమి గెలిచడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ సార్. మొత్తం పదహారు నియోజకవర్గాలు టీడీపీ కంటెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో గుంటూరు కారం పూస్తున్నట్టుగా పదహారుకు పదహారు మేమే గెలుచుకుంటామని చెప్పి కోపంతో కసితో ఓట్లు వేసిన నియోజకవర్గాలు సార్. ఓట్లు కనపడుతున్నాయి మనకి ఇక్కడ. పదహారుకు పదహారు ఇచ్చారంటే వాళ్ళు ఎంత కసిగా, ఎంత కచ్చిగా, ఎంత ఓడించాలన్న దాంతో వేశారని vote banking, neutral vote banking ఎంత షిఫ్ట్ అయిందనేది మీకు ఇక్కడ క్లియర్ కట్గా కనపడుతుంది. పదహారుకు పదహారు క్యాపిటల్ సొంత గడ్డ మీద వాళ్ళు గెలిచారంటే చాలా హైలైట్ ఇది. Next sir. అలాగే మీకు ఇక్కడ జనసేన కంటెస్ట్ చేస్తున్నటువంటి ఏకైక నియోజకవర్గంలో కూడా జనసేన ఖచ్చితంగా దానికి మద్దతు పలుకుతూ గుంటూరులో నేను కూడా తోడవుతాను, జన సైనికులు కూడా మీరు తోడవుతారని చెప్పి ఆ ఒక్క నియోజకవర్గం కూడా గెలిచేదానికి నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. సో మొత్తం ఓవరాల్గా నెక్స్ట్ సార్. సో ఇక్కడ కమలం గుర్తు ఏం పోటీ చేయట్లేదండి. సో ఓవరాల్గా ఇక్కడ పదిహేడు నియోజకవర్గాల్లో క్లీన్ స్వీప్గా దిశగా కృష్ణా గుంటూరు నడి బొడ్డులో నిలబడి కూటమి గెలిచి జెండా పాతి ఎగరేసి చెప్పేదానికి ధైర్యంగా ముందుకెళ్తుంది. కృష్ణా గుంటూరు మేము కైవసం చేసుకుంటామని, కూటమి వల్ల అవుతుందని ఘంటాపదంగా మరోసారి చరిత్రని తిరగరాసి చెప్పిన జిల్లా సార్. Thank you. Prakasam జిల్లా.
మొత్తం పన్నెండు నియోజకవర్గాలు. సహజంగా అనుకునేది ఏంటంటే సార్, మామూలుగా ప్రకాశం, గుంటూరు, రాయలసీమ ఇది జగన్మోహన్ రెడ్డి గారి బెల్టు, అలాగే రాయలసీమ వరకు ఆయన ఊపు ఆగదని. ఒక్కసారి పరిస్థితులు మారితే ఒక పది పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్లు మారితే తలకిందులు అయిపోతాయి సార్ నెంబర్లు. పోయినసారి కేవలం నాలుగు నియోజకవర్గాలు, సబ్జెక్ట్ కరెక్షన్ సార్ గుర్తున్నంత వరకు. సో పన్నెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా ఒక్క నియోజకవర్గం మాత్రం క్లియర్ కట్గా ఇది గెలుచుకుంటుంది, ఈ పాలెంలో గెలుచుకునే దానికి ఆస్కారం ఉంటుంది అన్న నియోజకవర్గం ఒక్కటే కనబడుతుంది. మిగతా ఏ పదకొండు నియోజకవర్గాలు కూడా ఒకటి రెండు టఫ్ ఫైట్లు ఉన్నాయి, అవి కూడా కూటమి వైపు వాలేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది. సో ఇందులో రాగద్వేషాలు కానీ ఎమోషన్స్ కానీ లేకుండా నెంబర్ మాట్లాడుతున్న నెంబర్ సార్. కేకే నుంచి ఒక మాట ముందుకొస్తే వెనక్కి తీసుకునే పన్నెండు నియోజకవర్గాల్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే YSRCP కైవసం చేసుకునే ఆస్కారం ఉంది. Next sir. అలాగే ఇక్కడ టీడీపీ సైకిల్ దూ దూకుడు వెళ్తుందంటే పన్నెండు నియోజకవర్గాల్లో తను కంటెస్ట్ చేస్తున్నటువంటి పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలు అంటే టోటల్ పన్నెండు తనే కంటెస్ట్ చేసింది. ఇక్కడ బీజేపీ ఏం కంటెస్ట్ చేయట్లేదు, జనసేన ఏం కంటెస్ట్ చేయట్లేదు. టోటల్గా ఉన్న పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు నియోజకవర్గాలు, ఓడిపోయి ఒక్క నియోజకవర్గం పక్కన పెడితే టోటల్గా పదకొండు నియోజకవర్గాలు అదే కైవసం చేసుకుంటుంది sir. Next next sir next sir next Nellore, మా ఎర్రకారం ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఆబ్వియస్గా ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. అక్కడ ఒక్క నియోజకవర్గం గురించి వేయాలంటే వంద సార్లు ఆలోచించి వేయాల్సి వస్తుంది. సో ఎంతో జాగ్రత్తగా ఎంతో టైట్ ఫైట్లు ఉన్నాయి, ఏమో ఇది వైసీపీ గెలవచ్చేమో అని చాలా సేఫ్గా ఆలోచించి వేసిన నెంబర్ సార్ ఒక్కొక్కటి. సో పది నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు ఖచ్చితంగా YSRCP గెలుచుకున్నానికి ఇప్పటికీ టైట్ ఫైట్లే ఉన్నాయి, ఏమో అవి కూడా ఒకటో రెండో అటువైపు జారేదానికి ఆస్కారం ఉంది. బట్ నెంబర్ చాలా ఫేవర్గా మీరు చూస్తుంటే మీకు అనిపిస్తుండొచ్చు చాలా దారుణంగా ఉంది నెంబర్ అని, కానీ మేము ఆలోచించేటప్పుడు మేము చాలా టఫ్ ఫైట్ల వరకు YSRCP గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అని వేసిన నెంబర్లు ఇవి. కాబట్టి అక్కడ రెండు నియోజకవర్గాలతో వేయగలుగుతున్నాం. ఓవరాల్గా ఎనిమిది చోట్ల, నెక్స్ట్ సార్, ఎనిమిది చోట్ల ఖచ్చితంగా కూటమి గెలుచుకునేదానికి వంద శాతం ఆస్కారం ఉంది. ఇక్కడ టోటల్గా టెన్ అవుట్ ఆఫ్ టెన్ కూటమి అభ్యర్థి నుంచి టీడీపీ నుంచి పోటీ చేస్తుంటే టెన్లో ఎనిమిది గెలుచుకునేదానికి ఖచ్చితంగా టీడీపీకి ఆస్కారం ఉంది సార్. రా last time ten to ten clean sweep చేసింది, అక్కడి నుంచి జైత్రయాత్ర మొదలెట్టింది. కానీ అదే ఇప్పుడు ఖచ్చితంగా రివర్స్ అయ్యి ఓవరాల్గా మెజారిటీ స్థానాలు కూటమి వైపు వెళ్తున్నాయి సార్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ సార్, నెక్స్ట్ అండి.